నమస్కారం. నా పేరు నిహా. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఎంఎస్ఆర్ పబ్లిక్ స్కూల్, సారపాక. ఈరోజు నేను భగవద్గీత చెప్పబోతున్నాను. హరి ఓం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ నవమోధ్యాయః అర్జున విషాదయోగః. శ్రీ భగవాన్ ఉవాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. శ్రీ భగవాను పలికెను, ఓ అర్జున, నీవు దోష దృష్టి లేని భక్తుడవు కనుక కనుక నీకు పరమగోప్యమైన విజ్ఞాన సహిత జ్ఞానమును మరలా విశదముగా చెప్పుచున్నాను. దీన్ని తెలుసుకొని నీవు ఈ దుఃఖరూప సంసారము నుండి ముక్తుడవు కాగలవు. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం గమ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ జ్ఞానము అన్ని విద్యలకు రారాజు మరియు అత్యంత గోప్యమైనది. ఇది విన్నవారిని పవిత్రం చేస్తుంది, ధర్మబద్ధమైనది, ఆచరించడానికి సులువైనది, శాశ్వతమైన ఫలితమును ఇచ్చేటటువంటిది. అశ్రద్ధానాః పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. ఈ ధర్మము యందు విశ్వాసము లేని జనులు నన్ను పొందలేకున్నారు. ఓ శత్రువులను జయించేవాడా, వారు పదే పదే మరణ జనన చక్రంలో ఈ లోకానికి తిరిగి వస్తుంటారు. మయాతతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. ఈ సమస్త విశ్వము నా ఈ సమస్త విశ్వము నా అవ్యక్త స్వరూపంచే అవ్యక్త స్వరూపంచే వ్యాపించబడి ఉన్నది. సమస్త ప్రాణులు నాయందే స్థితమై ఉన్నాయి, కానీ వాటి యందు నేను స్థితుడను కాను. మత్స్థాని సర్వభూతాని నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. యదాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ వాయుః సర్వత్ర గోమః తదా సర్వాణి భూతాని తదా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయః. ధన్యవాదములు.